ఓం శ్రీమాత్రే నమః. Raju Madhu YouTube భక్తి ఛానల్ ప్రేక్షక వీక్షక భక్త మహాశయులకు నమస్కారం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఆది పరాశక్తి ఈ పదాలను ఉచ్చరించగానే అందరికీ బెజవాడ దుర్గమ్మ కన్నుల ముందు కదులుతుంది. మన తెలుగు రాష్ట్రాలలో విజయవాడ కనకదుర్గమ్మ తెలియని వారుండరు. అలాగే కృష్ణా జిల్లాలో ఒకప్పటి పెనమలూరు మండలంలోనిది, నేడు తాడిగడప మున్సిపాలిటీలో గల యనమలకుదురు గ్రామం, యనమలకుదురు లాకు సెంటర్లో గల శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం ఎంతో ప్రసిద్ధికెక్కినది. విజయవాడ బందర్ రోడ్లో గల ఆటోనగర్ బస్ టెర్మినల్ నుండి ముందుకు వస్తే శ్రీహరి సూపర్ మార్కెట్ దగ్గర రోడ్డుకి కుడివైపుకు మారవలెను. ఆ రోడ్డు అయ్యప్ప నగర్ సెంటరు, యనమలకుదురు లాకు సెంటరు నుండి పెదపులిపాక వెళ్ళే road. Vijayawada Pandit Nehru bus stand నుండి సెవెన్ ఏ అనే బస్సు ఈ గుడి ముందుగా వెళ్ళి పెదపులిపాక వెళుతుంది. ఆటోనగర్ బస్ టెర్మినల్ దగ్గర ఏ ఆటో ఎక్కినా కూడా గుడి దగ్గరకు రావచ్చును. అదిగో రానే వచ్చేసాం యనమలకుదురు లాకు సెంటర్లో గల శ్రీ కనకదుర్గమ్మ వారి ఆలయానికి. సుమారు నలభై సంవత్సరాల నుండి శ్రీ కనకదుర్గమ్మ వారు ఇక్కడ కొలువై ఉన్నారు. దుర్గమ్మ వారు కృష్ణా జిల్లా పెనమలూరు మండలం మరియు తాడిగడప మున్సిపాలిటీ చుట్టుపక్కల గ్రామాల్లోనూ పరిసర ప్రాంతాల్లోనూ భక్తులకు కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ ఆలయ ప్రవేశద్వారానికి ఎడమవైపుగా మనకు కనిపిస్తున్నారు ఆంజనేయ స్వామి. భక్తుల కోరికలు నెరవేర్చుటకు కొలువై ఉన్నాడు ఈ ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామితో పాటు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి, వినాయక స్వామి, లింగ రూపంలో పరమశివుడు మనకు దర్శనమిస్తారు. భక్తులు వారి వారి కష్టాలను ఇష్టమైన దైవాలకు చెప్పుకొని వారి భక్తి కొలది పూజలు నిర్వహిస్తారు. ఈ యనమలకుదురు లాకుల సెంటర్లో గల శ్రీ దుర్గా అమ్మవారి ఆలయంలో విజయవాడ ఇంద్రకీలాద్రి పర్వతంపై వేంచేసి ఉన్న శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానంలో అమ్మవారికి జరుగు పూజా కార్యక్రమాల విధానమే ఇక్కడ కూడా అవలంబిస్తారు. ముఖ్యంగా వారంలోని ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం ఆలయంలో ప్రత్యేక పూజలు జరుగుతాయి.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదున్నర నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఆలయం భక్తుల కొరకు తెరిచే ఉంటుంది. యనమలకుదురు లాకు సెంటర్లో గల శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి దేవస్థానంలో ఆషాఢమాసంలో శ్రీ శాకాంబరి అలంకారం అమ్మవారికి నిర్వహిస్తున్నారు. ఇది ఈ నెల అంటే జూలై నెల పద్దెనిమిదో తారీఖు శుక్రవారం నాడు నిర్వహిస్తున్నారు. శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారికి శాకాంబరి అలంకారానికి గాను కూరగాయలను, పండ్లను, ఆకుకూరలను ఎవరైనా ఇవ్వదలిచినా గురువారం మధ్యాహ్నానికి ఆలయానికి తెచ్చి ఇవ్వవలసిందిగా కోరుచున్నాం. ఈ యనమలకుదురు లాకు సెంటర్లో గల శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో ఈ శాకాంబరి అలంకార ఉత్సవం ఎంతో కనుల పండుగగా జరుగుతుంది. ప్రతి భక్తుడు, ప్రతి భక్తురాలు ఒక్కసారైనా ఆలయానికి విచ్చేసి ఈ ఉత్సవాన్ని తిలకించి తీరవలసిందే. యనమలకుదురు లాకు సెంటర్లో గల ఈ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో ఆషాఢమాసంలో జరుగు శాకాంబరి అలంకార ఉత్సవమే కాక ఆషాఢమాసంలో అమ్మవారికి సారె పెట్టబడును. ముత్తైదువులు ప్రతిరోజు అమ్మవారికి సారె రూపంలో తెచ్చి వారి ఇష్టానుసారంగా కొలుచుకుంటారు. ఆషాఢం తర్వాత వచ్చే శ్రావణ మాసంలో శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో ప్రతిరోజు పండగ వాతావరణం తలపిస్తుంది. ముఖ్యంగా శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం అంటే నాలుగు శుక్రవారాలు మరియు వరలక్ష్మీ వ్రతం రోజున ఆలయం భక్తులచే ఎంతో కోలాహలంగా ఉంటుంది. యనమలకుదురు లాకు సెంటర్లో గల శ్రీ కనకదుర్గమ్మ వారి వివరాలను, ఆలయ వివరాలను మనం తెలుసుకుంటూ ఆలయ ముఖమండపంలోకి మనం ప్రవేశించాం. అమ్మవారిని దర్శిస్తూ ఏదైనా శ్లోకం కానీ, పద్యం కానీ, ప్రార్థన కానీ చేయాలంటారు. అందుకని అమ్మవారికి భక్తిపూర్వకంగా చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగసోణే పుండ్రేక్షుపాశాంకుశ పుష్పబాణ హస్తే నమస్తే జగదేకమాత ఇలా ప్రార్థిస్తూ అమ్మవారికి మనస్పూర్వకంగా సాష్టాంగ నమస్కారములు చేస్తున్నాం. రెండు వేల ఇరవై ఐదు జూలై పద్దెనిమిది శుక్రవారం నాడు జరుగు శాకాంబరి అలంకార ఉత్సవాన్ని మా మీ Raju MADHU యూట్యూబ్ భక్తి ఛానల్లో లైవ్ కార్యక్రమంగా అందజేస్తున్నాం.
కావున భక్తులు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని వారి వారి బంధువులకు ఈ లైవ్ కార్యక్రమ వీడియోలను ఫార్వర్డ్ చేయగలరు. ఆలయ వివరాలను, ఉత్సవ వివరాలను ఆలయ ప్రధానార్చకులు కోటేశ్వరరావు గారి మాటల్లో మనం విందాం.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. యనమలకుదురు లాకుల దగ్గర ఉన్న వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానం అండి. ఇది పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. మన అమ్మవారికి ఈ ఆషాఢ మాసంలో భక్తులందరూ కూడా మరి సారె అనే కార్యక్రమాన్ని మూడు నాలుగు సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది. అమ్మవారికి చీర, జాకెటు, పసుపు, కుంకుమ, గాజులు, పూలు, పండ్లు, నాలుగు రకాల స్వీట్లతోటి తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించడం, మళ్ళీ వచ్చిన భక్తులందరికీ కూడా అమ్మవారికి నివేదన అయిన తర్వాత ఈ ప్రసాదం పెట్టడం, అలా ఈ ఆషాఢ మాసం మొత్తం కూడా ఇలాగే జరుగుతుంది. అట్లాగే ఈ ఆషాఢ మాసంలో ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే, మనం శుక్రవారం రోజున శాకాంబరి దేవిగా అలంకారం చేస్తాం, కూరగాయలు, ఆకుకూరలతో, పూలు, పండ్లతోటి. మరి భక్తులందరూ కూడా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు కూరగాయలు సమర్పిస్తారు. ఈ యొక్క శాకాంబరి ఉత్సవాన్ని మనం మహావైభవంగా ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు మనకి ఇక్కడ ఆనవాయితీ వచ్చిన దగ్గర నుంచి చేస్తున్నాం. ఈ శాకాంబరి ఎందుకు వేస్తారు, అమ్మవారికి కూరగాయల అలంకారం ఎందుకు చేస్తారు అంటే, ఒకప్పుడు వరంగల్లు అటు భద్రకాళి అమ్మవారికి వేసేవారట. వారు కూడా ఎందుకు వేశారు అని ఎంక్వైరీ చేస్తే కరువు కాటకాలు వచ్చినాయట ఒకప్పుడు. అప్పుడు అక్కడ ఉన్న జనం అంతా కూడా అమ్మవారికి కూరగాయలు, ఆకుకూరలతోటి అలంకారం చేసిన తర్వాత ఆ ఏరియా మొత్తం సస్యశ్యామలమైందని చెప్పి ఒక నానుడి ఉన్నది. అదేవిధంగా వాళ్ళు ఆ ఆనవాయితీ తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా వరంగల్ జిల్లాలో ఆ భద్రకాళి అమ్మవారికి ఈ అలంకారం ఇస్తూ ఉన్నారు. ఒకప్పుడు చంద్రశేఖర్ ఆజాద్ గారు అనే యువ గారు అక్కడ పనిచేశారు. ఆయన విజయవాడ వచ్చినప్పుడు మన అమ్మవారికి ఎందుకు వేయకూడదు అనే ఆలోచన ఆయనకు వచ్చింది. అప్పుడు వెంటనే ఇంద్రకీలాద్రి పైన ఉన్న కనకదుర్గ అమ్మవారికి కూడా శాకాంబరి ఉత్సవం ఆయన హయాంలో ప్రారంభమైంది. వాళ్ళు వేశారు కదా అని చెప్పి మేము యనమలకుదురు లాకుల దగ్గర ఉన్న అమ్మవారికి కూడా శాకాంబరి ఆ సంవత్సరం నుంచే మేము, వాళ్ళు ముందు వేశారు, తర్వాత మేము వేశాం. అలాగే భక్తులందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. మరి అమ్మవారికి ఆషాఢ మాసంలో ఒక శుక్రవారం రోజున, ఆఖరి శుక్రవారం కానీ మూడో శుక్రవారం కానీ పై అమ్మవారికి వేసిన తర్వాత మేము శాకాంబరి దేవిగా అలంకారం చేయటం జరుగుతుంది. మరి భక్తులందరూ కూడా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు కూరగాయలు, ఆకుకూరలు, పూలు, పండ్లు అన్నీ కూడా సమర్పిస్తూ ఉన్నారు. మరి గ్రామస్తుల సహకారం, మనం యనమలకుదురు లాకుల దగ్గర ఉన్న వేంచేసి ఉన్న కనకదుర్గ అమ్మవారికి మహావైభవంగా శాకాంబరి ఉత్సవం చేయడం జరుగుతుంది. ఆ రోజున భక్తులందరూ కూడా మూడు వేల మంది, నాలుగు వేల మంది దర్శనానికి వస్తారు. వీళ్ళందరికీ కూడా అమ్మవారి యొక్క ప్రసాదం, శాకాంబరి యొక్క ప్రసాదం, కదంబ ప్రసాదం ఏర్పాటు చేసి ఆ యొక్క ప్రసాదాన్ని భక్తులందరికీ కూడా చక్కగా అందిస్తూ ఉన్నాం.
ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా చేస్తున్నాం. దాదాపు ఇప్పుడు పది సంవత్సరాల నుంచి కూడా ఈ శాకాంబరి ఉత్సవం మహావైభవంగా జరుగుతుంది. మళ్ళీ దీని తర్వాత వెంటనే శ్రావణ మాసం, శ్రావణ మాసంలో కూడా అమ్మవారికి శుక్రవారాల పూట చక్కగా భక్తులందరూ కూడా క్యూ లైన్లో దర్శనం చేసుకుంటారు. మహా రద్దీగా ఉంటుంది. అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. రెండవ శుక్రవారం, మొదటి శుక్రవారం, మూడు, నాలుగు శుక్రవారాలు కూడా భక్తుల తాకిడి బాగా ఉంటుంది. జై భవానీ, జై జై భవానీ.
ఆలయంలో జరుగు పూజాది కార్యక్రమాల వివరాలను ఆలయ ప్రధానార్చకులు కోటేశ్వరరావు గారి మాటల్లో మనం విన్నాం. రండి, దర్శించండి. శాకాంబరి అలంకార ఉత్సవాన్ని జయప్రదం చేసి అమ్మవారి కృపకు పాత్రులు కండి. మరో మంచి భక్తి వీడియోతో మీ ముందుంటాం. Raju MADHU YouTube భక్తి ఛానల్ రాజు.